శివుడికి శ్మశానం అంటే ఎందుకు అంత ఇష్టమో మీకు తెలుసా? ఒక రోజు పార్వతీదేవి శుభ్రమైన కైలాసం, ఐశ్వర్యం నిండిన చింతామణి గృహం, మిమ్మల్ని ప్రేమించే నేను మరియు మన పిల్లలు ఉండగా శ్మశానంలో ఎందుకు ఉంటారు స్వామి అని శివుణ్ణి అడుగుతుంది. శివుడు మెల్లగా నవ్వుతూ, పార్వతి, బ్రతికి ఉన్నంత కాలం అన్ని చోట్లకు అందరూ వెళ్తారు, ఏమీ తోచట్లేదని శ్మశానానికి ఎవరూ రారు కదా. నేను అద్భుతమైన నాట్యం చేస్తాను, పాటలు పాడుతాను, మహాపాండిత్యమైన వేద మంత్రాలు చదువుతాను, నా దగ్గర అంతులేని ధనం ఉంది, నేను గొప్ప అనే స్థాయిలో మనుషులు జీవిస్తారు. కానీ ఒకసారి వాడి ఊపిరి ఆగిపోతే నలుగురు కలిసి కొత్త కట్టెల మీద వాడిని పడుకోబెట్టి చాపను కప్పుతారు. గట్టిగా తాడుతో కట్టి నూనె బట్టను పరిచి శ్మశానానికి తీసుకువచ్చి కాలుస్తుంటే ఆ జీవుడు పైకి లేచి నిలబడతాడు. పుర్రె పగిలిపోయిన తర్వాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్లిపోతుంటే చీకటి పడిపోయాక ఆ ఆత్మ రోదనాదాలు పెడుతూ గట్టి గట్టిగా ఏడుస్తూ, అయ్యో చుట్టూ ఉగ్రభూతాలు ఉన్నాయి, నా అన్నవారు చుట్టూ ఎవరూ లేరు అని దుఃఖిస్తూ ఉంటే నేను ఉన్నానురా అని వాడికి ధైర్యం ఇవ్వడానికి నేను శ్మశానంలో ఉంటాను పార్వతి అని శివుడు అంటారు. ఇది శివుడికి మన మీద ఉన్న ప్రేమ. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.